ఓం శ్రీమాత్రే నమః. సమస్తజననీం వందే చైతన్యస్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామయరూపిణీం లక్ష్మీం క్షీరసముద్రాచన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవ్యయ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్జాం వందే ముకుందప్రియాం రమాం లక్ష్మీం గౌరీం మనపగామినీం శ్రీ మహాలక్ష్మీదేవి నమోస్తుతే. ఓం నమో నారాయణాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. ఈరోజు ఒక పవిత్రమైన అమావాస్య గురించి మనం చర్చించుకుందాం. ఈ ప్రవచనంలో చొల్లంగి అమావాస్య, మౌన అమావాస్య లేదా పుష్య అమావాస్య గురించి, ఇది ఎంత పవిత్రమైనదో, ఈ అమావాస్య రోజు ఏ విధమైన పూజా వ్యవహారాల్ని ఆచరించాలో, దీనివల్ల మనకి కలిగే పుణ్యఫలాలు ఏ విధంగా ఉంటాయో అనే విషయాల గురించి ఈ ప్రవచనంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా పుణ్యఫలాలు లభించడానికి, పితృదేవతలు సంతృప్తి చెందడానికి ఈ చొల్లంగి అమావాస్య రోజు ఏ విధమైన కార్యక్రమాల్ని మనం చేయవలసి ఉంటుందో కూడా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతో పవిత్రమైనదండి ఈ పుష్యమాసంలో వచ్చే ఈ చొల్లంగి అమావాస్య అనేది. చొల్లంగి అమావాస్య అనేది లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైనదిగా చెప్తారు. మహావిష్ణువే స్వయంగా వైద్యనారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా చొల్లంగి అమావాస్య అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి పవిత్రమైన ఈ అమావాస్య గురించి ఈరోజు చెప్పుకోవటం నిజంగా మన సౌభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. అమావాస్య అనగానే అందరికీ కూడా అదేదో మంచి రోజు కాదండి, ఆ రోజు ఏం ప్రారంభించకూడదు అనే ఒక అపోహ ఉంటూ ఉంటూ ఉంది. అంతేకాదండి, అమావాస్య రోజు అంటే ఏం చేసినా క్షుద్ర పూజలు చేస్తారు, మంచి పనులు ఏవి కూడా అమావాస్య రోజు ప్రారంభించరు కదండి. అటువంటి రోజు వ్రతం చేయమంటున్నారు, అది లక్ష్మీనారాయణుల అనుగ్రహం కోసం చేయమంటున్నారు, ఎందువల్ల అని చెప్పేసి చాలామందికి కూడా ఒక సందేహం కలగవచ్చు. అమావాస్య అంటే చీకటితో నిండి ఉన్న రోజండి. అమావాస్యని కొందరు తెలివిక తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఏమిటయ్యా అంటే పూర్తిగా చీకటి ఉంది కాబట్టి అది చీకటిలోని శక్తుల్ని మేలకొల్పటానికి మాత్రమే ఉపయోగపడే రాత్రిగా, క్షుద్ర పూజలకి మాత్రమే వినియోగించే ఒక రోజుగా భావిస్తూ ఉంటారు. కానీ అమావాస్య అనేది మహాపవిత్రమైనదండి. దేవతలకు కూడా ఎంతో ప్రీతికరమైనది. ఎందుకంటే ధ్యానం అనేది చీకటి నుంచే వస్తుందండి. చీకటి నుంచి వచ్చిన వెలుగే జ్ఞానంగా చెబుతూ ఉంటారు. అటువంటి జ్ఞానాన్ని సాధన చేసేవాళ్ళు ఈ చీకటి రోజైన అమావాస్య రోజుని ఎంచుకుంటూ ఉంటారు. మంచి ఫలితాల కోసం ఏ విధంగా అయితే ధ్యానం చేస్తారో, కొందరు చెడు ఫలితాల కోసం కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మంచిని తీసుకునే వాళ్ళు తగ్గిపోయి చెడుకు ఆకర్షితులయ్యే వాళ్ళు ఎక్కువగా ఉండటం వల్ల అమావాస్య అనేది ఒక చెడ్డదిగా చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనది. నిద్రాణంలో ఉన్న మహాశక్తిని, భక్తి శక్తిని మనలోను మేల్కొలిపి మనకి జ్ఞానాన్ని వసంగించే ఒక పవిత్రమైన రోజు ఈ అమావాస్య అనేది. అందులో చొల్లంగి అమావాస్య గురించి చెప్పాలంటే ఇది మరీ పవిత్రమైనదండి. ఎందుకయ్యా అంటే ఎన్నో రోగబాధలతో, ఎన్నో ఈతి బాధలతో ఇబ్బంది పడుతున్నాయి మానవుల్ని రక్షించడానికి స్వయంగా శ్రీమన్నారాయణుడే వైద్యనారాయణుడిగా ఈరోజు ఆవిర్భవించాడు అని చెబుతూ ఉన్నాయి పురాణాలు. స్వామివారిని, శ్రీమన్నారాయణుణ్ణి వైద్యనారాయణుడిగా ఆరాధిస్తూ ఉంటారంట. మరీ ముఖ్యంగా తమిళనాడు ప్రాంతంలో చూసుకుంటే స్వామిని అక్కడ వీరరాఘవునిగా చొల్లంగి అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఈరోజు స్వామివారిని కానీ పూజిస్తే వారికి ఉన్న రోగ బాధలన్నీ తొలగిపోవటమే కాకుండా రోగ నిరోధక శక్తి అనేది వాళ్ళకి చేకూరి వ్యాధులన్నిటికీ దూరంగా ఉండగలుగుతారు అని చెప్పేసి ఒక నమ్మకంగా చెబుతూ ఉంటారు. ఈరోజు ఆ శ్రీమన్నారాయణుణ్ణి వైద్యనారాయణుడిగా కొలుస్తూ ఉంటారని చెప్తూ ఉన్నాం కదండి. అలాగా ఈరోజు స్వామివారిని కానీ భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎంతో చక్కని ఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ అమావాస్యకి ప్రత్యేకంగా రోగహరణ శక్తి ఉంటుంది అని మన పూర్వీకులు చెప్పి ఉన్నారు. ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఉంటే ఈ చొల్లంగి అమావాస్య నాడు ఈ విధమైన పరిహారం చేస్తే వాళ్ళకి పుణ్యం లభిస్తుంది అని చెప్పారు. అది ఏ విధంగా అంటే, ఒక పళ్ళాన్ని కానీ పాత్రని కానీ తీసుకొని చక్కగా కొంచెం బియ్యపిండి పంచదార చూర్ణంలా చేసుకొని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యితో ఒక దీప ప్రమిదలా తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి విష్ణు సహస్రనామ పారాయణం జరిపించుకోవాలంట. అలా పారాయణం ముగించిన తర్వాత ఆ దీపం ఏదైతే మీరు వెలిగించారో అది శ్రీమన్నారాయణుడికి చేరి కొండెక్కిన తర్వాత ఆ దీపాన్ని విడిగా పంచుకొని దాన్నే ప్రసాదంగా స్వీకరించి కానీ మీరు ఆరగిస్తే మీకున్న రోగబాధలన్నీ కూడా తొలగుతాయని చెప్పేసి పూర్వీకుల నుంచి వస్తున్న ఒక నమ్మకంగా చెబుతూ ఉంటారు. అలాగే ఈ చొల్లంగి అమావాస్య నాడు కుదిరిన వాళ్ళందరూ కూడా చక్కగా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి అని చెబుతూ ఉంటారు. ఇదే అమావాస్యని ప్రత్యేకంగా ఈ మహాకుంభమేళాలో వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఈరోజు స్నానం ఆచరిస్తారు అని చెప్తూ ఉంటారు. కుంభమేళా జరుగుతుంది కదండి, 144 సంవత్సరాలకు ఒక మారు జరిగే పవిత్రమైన కుంభమేళా ఈ సమయంలో వచ్చి ఉన్నది కదా. ఇటువంటి కుంభమేళాలో కూడా ఈ స్నానానికి ఎంతో పవిత్రతగా చెబుతూ ప్రత్యేక స్నానాలందరూ కూడా సాధువులు, సన్యాసులు అందరూ, ఆ నాగసాధువులు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ సమయంలో స్నానం ఆచరిస్తారు అని చెబుతూ ఉంటారు. అలాగే పితృదేవతల రుణం తీర్చుకునే అవకాశం కూడా మనందరికీ లభిస్తుంది అంటారు. ఈ రోజు కానీ పితృదేవతలకు కానీ తర్పణం పెట్టాలనుకుంటే అది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందంట. ఈరోజు ఎవరైతే పితృదేవతలకు తర్పణం వదులుతారో పితృదేవతలు దాన్ని ప్రీతిగా స్వీకరించటమే కాకుండా మిమ్మల్ని మీ పిల్లల్ని అందరినీ కూడా చక్కగా ఆశీర్వదించి మీకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా చక్కని సుఖ సంతోషాలు కలగాలని ఆశీర్వదించి దీవిస్తారు అని చెప్తారు. అలాగే ఏమన్నా పితృదోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఆ పితృదేవతలందరికీ కూడా ముక్తి లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ వంశంలో వాళ్ళు ఎవరికైనా పితృదోషాలు కలిగి ఇబ్బందులు కానీ పడుతూ ఉన్నట్టయితే మీరు చేసే ఈ తర్పణ దానం కానీ అన్నదానం కానీ ఈరోజు చేసినట్టయితే దాని ఫలితం వలన ఆ దోషాలన్నీ తొలగిపోయి వాళ్ళకి విముక్తి లభిస్తుంది. వాళ్ళు కూడా సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదించి పోవటం వల్ల మీకు కూడా చక్కని ఫలితాలు లభిస్తాయి అని, సుఖ సంతోషాలు లభిస్తాయి అని చెప్పేసి పెద్దలు చెబుతూ ఉన్నారు.
ఈ విధంగా ఈ చొల్లంగి అమావాస్య రోజు శ్రీమన్నారాయణ్ణి భక్తి శ్రద్ధలతో కొలవాలి అని చెప్తారు. ఈరోజు లక్ష్మీనారాయణని ఎవరైతే కొలుస్తారో వాళ్ళకి సకల దోషాలు తొలగిపోతాయంట. అదేవిధంగా ఈరోజు ఎవరైతే పెద్దలకు తర్పణాలు వదులుతారో మీ వంశంలో ఉన్నటువంటి పితృదోషాలన్నీ తొలగిపోయి మీ పూర్వీకులు విముక్తి పొందటమే కాక మీకు చక్కటి సుఖాన్ని ఇచ్చే ఆనందాన్ని కల్పించే విధంగా ఆశీర్వదించిపోతారని చెప్తూ ఉంటారు. చక్కటి ఆయురారోగ్యాలు కలుగుతాయంటారు. ఆ లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. అందుకని తప్పకుండా ఈరోజు వీలు కుదిరినంతలో ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్నానం ఆచరించాలి. లేదండి మా దగ్గరలో ఎటువంటి నదీ తీర్థం లేదు, మరి మేము ఏం చేయాలి అంటే మీ ఇంట్లో ఉన్న నీటినే జపం చేసి ఆ నీటితోటే, ఆ నీటిలోనే గంగా అన్నీ ఉన్నట్టుగా స్మరించుకొని ఆ నీటిని 3 మార్లు నెత్తి మీద పోసుకుంటే మీకు ఆ ఫలితం అనేది లభిస్తుంది అని చెప్తారు. ముందుగా నీటిని తీసుకొని కొద్దిగా స్పృశించి గంగే చమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలాస్మిన్ సన్నిధం కురు అని చెప్పేసి ఆ నీటిని మీరు ఏదైతే బకెట్లో స్నానం చేస్తున్నారో దాంట్లో వదిలి దానితోటి ఆ సూర్యునికి అర్ఘ్యం వదిలి ఆ నీటితోటే మీరు కానీ స్నానం ఆచరించినట్టయితే ఆ పుణ్యఫలం, ఆ నదీ స్నానాల యొక్క పుణ్యఫలాలన్నీ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. ఆ మహాకుంభమేళాలో మీరు అంతమంది జనాల్లో అంత కష్టపడి అక్కడికి వెళ్ళి స్నానం చేసే అవకాశం లభించినప్పటికీ ఈ మంత్రం ద్వారా ఆ అనుగ్రహం మీకు లభిస్తుంది అని చెప్తూ ఉంటాయి పురాణాలు. అందువల్ల మీకు కుదిరినదో అక్కడికి వెళ్ళే అవకాశం లభిస్తే అంతకన్నా మంచిది లేదు. దొరకని వాళ్ళకి ఈ విధంగా ఆ నారాయణ్ణి తలుచుకొని ఈ విధంగా మంత్రస్మరణ చేసి ఆ నీటితో కానీ మీరు స్నానం ఆచరించినట్టయితే ఆ నదీ స్నానం ఆచరించినటువంటి ఫలితం మీకు లభిస్తుంది అని చెప్తూ ఉంటాయి పురాణాలు. ఇక అమావాస్యల గురించి చెప్పుకుంటే మన పంచాంగాన్ని అనుసరించి ప్రతి నెల కృష్ణపక్షంలో చివరి రోజుని అమావాస్య తిథిగా పేర్కొనబడుతూ ఉంటుంది. ఏటా వచ్చే 12 అమావాస్య తిథుల్లో చొల్లంగి అమావాస్య కూడా ఒకటిగా చెప్తారు. అటువంటి ఈ చొల్లంగి అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది. ఈ పవిత్రమైన రోజున జపం కానీ, దానం కానీ, పూజలు కానీ చేయడం కానీ, మౌన వ్రతాన్ని ఆచరించటం కానీ చేస్తే చక్కని పుణ్య ఫలితాలు లభిస్తాయి అని చెప్తూ ఉంటారు. ఈ చొల్లంగి అమావాస్యని చొల్లంగి అమావాస్యనే కాకుండా పుష్య అమావాస్యని, పుష్యమాసంలో వచ్చినందున పుష్య అమావాస్యని మౌని అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య అంటే ఇక్కడ 2 రకాలుగా చెప్పవచ్చండి.
ఈ మౌని అనే వాళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళేనండి ఋషులు. ఋషులు యొక్క అమావాస్యగా ఈ చొల్లంగి అమావాస్యకి ఒక ప్రత్యేకత ఉంది అండి. అది ఏమిటంటే ఈ చొల్లంగి అమావాస్యని చొల్లంగి అమావాస్య అనే కాకుండా పుష్య అమావాస్య అని, mouniamavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. mouniamavasya అని ఎందుకంటారయ్యా అంటే మౌనులు, మునులు అని కూడా అంటారు. మౌని అంటే ముని, ముని అంటే ఎవరయ్యా అంటే ధ్యానంలో స్వామిని ఆరాధించే సన్యాసిని ముని అంటారు. అంటే ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా ఎంతో నిష్ఠతో ధ్యానంతో మౌనంగా దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని మౌనులు అంటారు. అటువంటి మౌనులు ఆరాధించే అమావాస్య కనుక దీన్ని mouniamavasya అంటారు. మరికొందరు ఏమంటారయ్యా అంటే ఈరోజు మౌన వ్రతం చేయటం వల్ల చక్కని సత్ఫలితాలు లభిస్తాయి కనుక దీన్ని mouniamavasya అని అంటారు అని చెప్తారు. అలాగే ఈ mouniamavasya చొల్లంగి అమావాస్యకి ఈ చొల్లంగి అమావాస్య అనే పేరు ఏ విధంగా వచ్చిందయ్యా అంటే దానికి ఒక పురాణ గాథ ఉంది. దాని ఐశిష్యం అంతా కూడా మన ఆంధ్ర ప్రాంతంలోనే ఉంది. దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. గోదావరి జిల్లా కాకినాడకు దక్షిణంగా యానాం రోడ్డు మీద 3 మైళ్ళ దూరంలో చొల్లంగి అనే గ్రామం ఉందంట. గోదావరి 7 పాయల్లో ఒకటైన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుందని, గౌతముడు తీసుకొచ్చిన గోదావరి జలాల్ని 7 ఋషులు 7 పాయలుగా తీసుకొని పోయి 7 స్థానాల్లో సంగమించే విధంగా చేశారు అని చెప్పి పురాణాలు చెబుతూ ఉన్నాయి. సప్త ఋషులు తెలుసు కదండి. ఈ సప్త ఋషులు ఏం చేశారయ్యా అంటే గౌతముడు తీసుకొచ్చిన గోదావరి నదిని 7 పాయలుగా తీసుకొని పోయారంట. ఒక్కొక్క ఋషి ఒక్కొక్క ప్రాంతంలో ఈ పాయల్ని సముద్రంలో సంగమించే ప్రాంతాలని ఏర్పాటు చేశారంట. ఆ విధంగా గౌతముడు స్వయంగా కొనిపోయిన శాఖని గౌతమిగా నామకృతం చేశారు. దాన్నే గౌతమి గోదావరి అంటారు. గౌతముడు తీసుకెళ్లిన గోదావరి ఏదైతే ఉందో ఏగ్రామ వద్ద మాసాని తిప్పచోట సముద్రంలో కలుస్తుందంట. ఇక తుల్యుడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు 6 ఋషులు కొనిపోయిన శాఖలు వారి వారి పేర్లతో మార్మోగుతున్నాయి అని చెప్తారు. తుల్యుడు కొనిపోయిన శాఖ చొల్లంగి చెంత ఆత్రేయ శాఖ కోరంగి సమీపాన, భరద్వాజ భైరవపాలెం తీర్థాలమండు దగ్గర, కౌశిక నత్తల నడక సమీపాన, జమదగ్ని కుండలేశ్వరం వద్ద, వశిష్ఠ అంతర్వేది వద్ద సముద్రంలో కలుస్తాయి అని చెప్తారు. కాబట్టి 7 స్థలాలు వెళ్ళి స్నానాలు ఆచరించి రావడాన్ని సప్త గోదావరుల సాగర సంగమ యాత్ర అని కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి పవిత్రమైన సాగర సంగమ యాత్ర లేదా సప్తసాగర సంగమ యాత్రని ఆచరించిన వాళ్ళకి సంతానం తదితర కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమస్తము నెరవేరుతాయని చెప్పేసి ఈ ప్రాంతం యొక్క విశిష్టత చెప్తూ ఉంది. ఈ సప్తసాగర యాత్ర చేయటానికి సంప్రదాయ సిద్ధంగా వస్తూ ఉన్నది. దీన్ని ఎందరో ఆచరించి ఈ చక్కని సత్ఫలితాలు అనేది పొందారు అని చెప్తూ ఉంటారు. సప్తసాగర యాత్ర పుష్యబహుళ అమావాస్య నాడు చొల్లంగి స్నానంతో ప్రారంభమవుతుంది. 7 తావులు చూసుకొని ప్రాయకంగా మాఘశుక్ల ఏకాదశి నాటికి వశిష్ఠ సాగర సంగమ స్థానమైన అంతర్వేది చేరతారు. ఆ దినం అక్కడ గొప్ప తీర్థం. ఆ ఏకాదశిని ఆ ప్రాంతం అంతర్వేది ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ యాత్ర ఏదైతే ఉందో ఈ చొల్లంగి అమావాస్య రోజు ప్రారంభిస్తారు కనుక దీన్ని చొల్లంగి అమావాస్య అని చెబుతూ ఉన్నారు. చొల్లంగి అనే ప్రాంతంలో ప్రారంభిస్తున్న యాత్ర ఈ అమావాస్య రోజు ప్రారంభం అవటం వల్ల ఈ యాత్రకి చొల్లంగి అమావాస్య అనే పేరు వచ్చిందని ఒక పురాణ ఇతిహాసంలో చెబుతూ ఉన్నారు. మరొక పురాణ విశిష్టత గురించి మనం చెప్పుకుంటే సప్తసాగర యాత్రికులకి ఇది పవిత్రమైన రోజుగా చెప్పుకున్నాం. అలాగే అమావాస్య రోజున గంగమ్మ తల్లి ఆకాశం నుండి అమృతంగా మారి కిందికి వస్తుంది అని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకే ఈరోజు మనం ముందుగా చెప్పుకున్నట్టుగా 144 సంవత్సరాలకి ఒక మారి వచ్చే మహాకుంభమేళా జరుగుతున్న ఈ సమయంలో ఈ యోగులు, నాగసాధవులు, ఋషులు అందరూ కూడా ఈరోజు గంగానదిలో పవిత్ర స్నానం ఆచరించాలి అని భావిస్తూ ఉంటారు. పుష్య పౌర్ణమి రోజు నుంచి మాఘ పౌర్ణమి వరకు వ్రతాలని ఆచరిస్తారు అందరూ కూడా. అందుకే ఈ చొల్లంగి అమావాస్యకి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ చొల్లంగి అమావాస్య నుంచి ప్రారంభించి సప్తసాగర యాత్ర ఏ విధంగా జరుపుకుంటారో అదేవిధంగా మాఘ పౌర్ణమి నుంచి పుష్య పౌర్ణమి నుంచి మాఘ పౌర్ణమి వరకు ఈ రోజుతో ప్రారంభించి వ్రతాల్ని ఆచరిస్తూ ఉంటారంట. దాని యొక్క ప్రాముఖ్యత ఈ రోజు నుంచి ప్రారంభం అవుతూ ఉంటుంది కాబట్టి ఇది ఎంతో పవిత్రమైన రోజుగా చెబుతూ ఉంటారు. అటువంటి ఈ పుష్యమాసంలో వచ్చే ఈ చొల్లంగి అమావాస్య అనేది 28వ తారీఖు నుంచి ప్రారంభమై 29 వరకు ఉంటుంది ఈ జనవరి మాసంలో. కనుక ఎవరైతే pithrutharpanam అర్పించాలనుకుంటున్నారో, పితృదేవతల్ని సంతృప్తి పరచాలనుకుంటున్నారో, పితృదోషాలన్నీ తొలగిపోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈరోజు నదీ స్నానం ఆచరించి పెద్దలకి తర్పణం వదలాలి అని చెబుతూ ఉంటారు. అదేవిధంగా రోగ బాధలు కానీ ఈతి బాధలతో కానీ బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కోసం లక్ష్మీనారాయణుల యొక్క పూజ చేయాలి అని చెప్తారు. అదేవిధంగా వైద్యనారాయణుడి అనుగ్రహం కోసం ముందు మనం చెప్పుకున్న విధంగా పూజని ఆచరించి ఆ స్వామివారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులుగా అయ్యి ఆ ప్రసాదాన్ని స్వీకరించి మీ రోగబాధల నుంచి ఉపశమనం పొందాలని కోరుకుందాం. పితృదోషాలన్నీ కూడా తొలగి పూర్వీకుల ఆశీస్సులు పొందడానికి ఈ అమావాస్య అనేది చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ రోజున పూర్వీకుల్ని ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానం, దానాలు మొదలైన కార్యక్రమాలు చేసే సాంప్రదాయం నాటికి నడుస్తూ ఉన్నది. ఈ రోజున పురాణ గ్రంథాలు సూచించిన కొన్ని నివారణలు చేయటం ద్వారా పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని నమ్మకం. అది ఏ విధంగా చేయాలి అనేది కానీ మనం చూసుకుంటే, చొల్లంగి అమావాస్య రోజున నువ్వులతో చేసిన వస్తువుల్ని దానం చేయటం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది అని చెప్తారు. అమావాస్య రోజున ఉపవాసం ఉండటం వల్ల పూర్వీకులకు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. ఇలా చేయటం వల్ల పూర్వీకులు సంతుష్టులై తమ వారసులను ఆశీర్వదిస్తారని, చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయని విశ్వాసం. అమావాస్య రోజున పూర్వీకులు వంశస్థులు కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నది. ఈ రోజున ఉపవాసం ఉండటం, పవిత్ర నదీ స్నానం చేయటం, దానాలు చేయటం, నైవేద్యాలు సమర్పించటం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారట. ఎటువంటి pariharalu చేయాలి అని కానీ మనం చూసుకుంటే, చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దాన్ని చీమలకు ఆహారంగా అందించాలంట. అలా అందించటం వల్ల పూర్వీకుల యొక్క దోషాలు తొలగిపోతాయని, వారి ఆశీస్సులు కోరికలు నెరవేరుతాయని చెబుతారు. అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా నువ్వులు లడ్డూలు కానీ, నువ్వులు నూనె కానీ, దుప్పటి కానీ, ఉసిరికాయలు కానీ, నల్ల వస్త్రాలని కానీ పేదవాళ్ళకి దానం చేయాలి అంటారు. ఇలా చేయటం వల్ల కూడా పితృదోషం తొలగిపోతుంది అని చెప్తూ ఉంటారు.
అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వుల్ని దానం చేయటం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుంచి విముక్తి పొందుతారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు ఎవరైతే తమ యొక్క పూర్వీకుల్ని స్మరించుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తారో, రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పుష్పాలను నీటిలో కలిపి ఆ నీటిని సూర్య భగవానుడికి సమర్పిస్తారో వాళ్లకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. అదేవిధంగా రావి చెట్టుకి తెల్లటి మిఠాయిలు సమర్పించాలంట. చెట్టుకి 108 సార్లు ప్రదక్షిణం చేయటం ద్వారా పూర్వీకుల ఆశీస్సులు అనేది మనకి లభిస్తాయి అని చెప్తూ ఉంటారు. ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్యే కాదు, మౌని అమావాస్య కూడా పరిగణిస్తారు అని మనం చెప్పుకున్నాం కదండి. ఈ అమావాస్య అత్యంత విశిష్టమైనదిగా చెబుతారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుతో శ్రీ లక్ష్మిని సమేతంగా కానీ పూజిస్తే వాళ్ళకి సుఖ సంతోషాలతో పాటు కుటుంబ శ్రేయస్సు కలుగుతుంది అని, మోక్షాన్ని సైతం పొందుతారు అని చెప్తూ ఉంటారు. ఈరోజు నదీ స్నానంతో పాటు దాన ధర్మాలు చేయడం వల్ల మన పూర్వీకుల ఆత్మ సైతం సంతృప్తి చెందుతుందని, పిండ ప్రదానం చేయటం వల్ల పూర్వీకులకు మోక్షం లభిస్తుందని, ఈరోజు ఉపవాసం ఉండటం వల్ల సమాజంలో గౌరవంతో పాటు పేరు ప్రతిష్టలు పెరుగుతాయని శాస్త్రాలు చెప్పుబడుతూ ఉన్నాయి. ఈరోజు మౌన అమావాస్య గడియలు కానీ మనం చూసుకుంటే జనవరి 28వ తారీఖు రాత్రి 7:35 గంటలకి ప్రారంభం అవుతున్న ఈ అమావాస్య మరునాడు అంటే జనవరి 29వ తేదీ సూర్యోదయ హితపూర్యం 6:05 గంటల వరకు ఉంటుందంట. ఆ సమయంలో మౌన అమావాస్య జరుపుకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఈరోజు మహాకుంభంలో అమృత స్నానం సైతం పలువురు ఆచరిస్తూ ఉంటారు. మనం చెప్పుకున్నాం కదండి, గంగానది, గంగాదేవి భూమిపైకి అమృతంతో వచ్చి కలుస్తుంది అని చెప్తారు. అంటే ఆమె అమృత రూపంలో వచ్చి ఈరోజు నీటిలో కలుస్తుంది అంటారు. అంటే ఈరోజు గంగానది స్నానం ఆచరించిన వాళ్ళకి అమృత ఫలితం లభిస్తుందంటే, అంటే వాళ్ళకున్న సకల రోగాలు తొలగిపోతాయి. అమృతం తీసుకున్న వాళ్ళు ఏమవుతారండి? వాళ్ళు చిరంజీవులు అవుతారు. అంటే చిరంజీవులు అంటే వాళ్ళకి చావు లేకుండా పోతుందా అంటే కాదండి, చిరంజీవులుగా నిలిచిపోతారంటే వాళ్ళ ఖ్యాతి ఎప్పటికీ నిలిచి ఉంటుంది అంట. అంతటి చక్కటి పేరు ప్రతిష్టల్ని పొందుతారు అని, అంతటి సౌభాగ్యాన్ని సుఖాల్ని అనుభవిస్తారు అని చెప్పేసి దీని యొక్క అర్థం.
ఏ విధమైన ఆచార వ్యవహారాలు పాటించాలి, ఏ విధంగా చేయాలంటే తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం ఆచరించాలంట. మహావిష్ణువుతో పాటు శ్రీలక్ష్మిని పూజించాలంట. అలాగే గంగామాతను సైతం భక్తి శ్రద్ధలతో పూజించాలి అని చెప్తారు. సూర్యదేవుడిని కూడా ఆరాధిస్తే మంచిది. పొద్దున్నే స్నానం ఆచరిస్తారు కదండి, ఆచరించేటప్పుడు సూర్యునికి అర్ఘ్యం ఇస్తే ఆయన కూడా సంతుష్టుడవుతాడంట. ఈరోజు మౌని అమావాస్య కనుక మౌని వలె మౌనంగా ఉండాలి అంటారు. అంటే మౌనవ్రతం పాటించే ప్రయత్నం చేయాలంట. ఈరోజు ఈ వ్రతం పాటించడం వల్ల పలు ప్రయోజనాలు సమకూరుతాయంటారు. వీటి వల్ల శుభ ఫలితాలు సైతం కలుగుతాయంట. ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో తులసి కోట ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలంట. ఓం ప్రేతదేవతాయ నమః అనే జపం చేయాలంట. అలా చేయటం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులు మనపై ఉంటాయని, ఈరోజు పొరపాటును కూడా ఎటువంటి చెడు పనులు చేసే ప్రయత్నం చేయకూడదు అని చెప్తారు. అలాగే నిషిద్ధ ఆహారాన్ని ఈరోజు భుజించరాదు అంటారు. అంటే ఎటువంటి మాంసాహారాన్ని కానీ మద్యాన్ని కానీ నిషిద్ధమైన వాటిని వేటిని కూడా ఈరోజు తాకరాదంట. వాటిని కొంచెం దూరంగా ఉంచడం మంచిది. వాటిని స్వీకరించరాదు అని చెప్తారు. చక్కని శాకాహారమైన భోజనాన్ని తీసుకోవాలి. కుదిరితే ఉపవాస మౌన దీక్షని ఆచరించటం వల్ల చక్కటి సుఖ ఫలితాలు అనేది పొందుతారు. శుభ ఫలితాలన్నింటినీ స్వాంతన చెంది చక్కగా సుఖ జీవనాన్ని పొందుతారు అని చెప్పి చెబుతూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం లభిస్తుందంట. మన వైద్యనారాయణ అనుగ్రహం ద్వారా రోగబాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకని తప్పకుండా కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కోసం పూజించి సూర్యునికి అర్ఘ్యం అర్పించి మన పూర్వీకులు మన పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం కానీ వాళ్ళకి వాళ్ళ పేరుతో దానాలు కానీ చేయడం వల్ల వాళ్ళకి విముక్తి లభిస్తుందని, వాళ్ళు మోక్షం పొందటం ద్వారా వాళ్ళ అనుగ్రహంతో మనకి కూడా చక్కని ఆశీర్వచనాలు లభిస్తాయని, దానివల్ల చక్కటి ఉన్నతి మనకి చేకూరుతుంది అని చెప్తూ ఉంటారు. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ చొల్లంగి అమావాస్య లేదా మౌన అమావాస్యని ఆచరించి చక్కని అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ స్వస్తి. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీమాత్రే నమః.